మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఏకంగా రోడ్డు రోలర్ చోరీకి గురైంది. నిందితులుగా నలుగురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేయగా మరొకరు పరారీలో ఉన్నారు. నిందితుల నుండి డీసీఎంలో ఉన్న రోడ్డు రోలర్ తో పాటు రెండు భారీ క్రేన్లు, నాలుగు మొబైల్స్ ను సీజ్ చేశారు పోలీసులు. ఈ నెల ఇరవై ఒకటిన రోడ్డు రోలర్ దొంగిలించిన కేసులో నలుగురు నిందితులను ఎట్టకేలకు అరెస్టు చేసినట్లు తెలిపారు పోలీసులు. వివరాలు ఇలా ఉన్నాయి. జీడిమెట్ల ఇండస్ట్రియల్ పార్క్ సమీపంలో road roller number A P thirteen seven two one two ను పార్క్ చేశారు. దీంతో రోడ్డు ప్రక్కన నిలిపి ఉన్న రోడ్డు రోలర్ ను చాకచక్యంగా తస్కరించింది ఆ ముఠా. రోడ్డు రోలర్ యజమాని లక్ష్మణ్ ఈ మేరకు చేసిన ఫిర్యాదుతో కేసు నమోదైంది. సీసీ కెమెరాల ఆధారంగా కేసును ఛేదించి రోడ్డు రోలర్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కాగా నలుగురు అంతర్రాష్ట్ర నిందితులను వారు అరెస్టు చేశారు. వీరు గతంలో కూడా రోడ్డు రోలర్ ను దొంగిలించినట్లు పాత నేరస్తులుగా వారిని గుర్తించారు పోలీసులు. స్వాధీనం చేసుకున్న ఆస్తి విలువ ముప్పై లక్షల రూపాయల వరకు ఉంటుందని వారి అంచనా. నిందితులు అఫ్రోజ్ అహ్మద్ పటేల్, మహమ్మద్ ఇబ్రహీం, షేక్ అన్వర్, బల్లారాం సత్యనారాయణలు కాగా పరారీలో సయ్యద్ ముస్తఫా ఉన్నట్లు తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
Police station S H O and D I వీళ్ళు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఒక ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు అఫ్రోజ్ అహ్మద్ ఏ వన్, ఇతను ఇతను గుల్బర్గాకు చెందిన వ్యక్తి. రెండో వ్యక్తి మహమ్మద్ ఇబ్రహీం, మూడో వ్యక్తి సయ్యద్ ముస్తఫా, ఇతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. తర్వాత వీళ్ళు ముగ్గురు ఒక టీము, ముస్తఫా, ఇబ్రహీం అండ్ అహ్మద్ పటేల్, వీళ్ళు ముగ్గురు టీము. ఇందులో ఇబ్రహీం అనే అతను స్క్రాప్ షాప్ ఉంది ఇతనికి. ఇతను ఈ ఇద్దరిని కూడా హైర్ చేసుకొని వీళ్ళకి అమౌంట్స్ ఇచ్చి ఇట్లాంటి రోడ్ రోలర్స్ కానీ, డీసీఎమ్స్ కానీ, ట్రాలీస్ కానీ, పెద్ద వెహికల్స్ దొంగిలించి వాటిని స్క్రాప్గా చేసుకొని అమ్మే పనికి పాల్పడుతున్నారు. వీళ్ళకి సహకరించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. షేక్ అన్వర్, ఇతను డీసీఎం ఓనర్ కమ్ డ్రైవర్. అదేవిధంగా రామ సత్యనారాయణ అని చెప్పేసి ఇతను క్రేన్ ఓనర్ కమ్ ఆపరేటర్. ఇది ఏంటంటే వీళ్ళు ఒక రెండు క్రేన్లు తీసుకొచ్చి ఆ రెండు క్రేన్లతోటి ఆ డీసీఎంని, ఆ రోడ్ రోలర్ని లిఫ్ట్ చేసి డీసీఎంలో పెట్టుకొని వాళ్ళు జహీరాబాద్ తీసుకెళ్ళి అక్కడ స్క్రాప్ కింద చేయాలని వీళ్ళ ప్లాన్. అయితే మధ్యలో ఆ లారీ డీసీఎం చెడిపోవడంతో, టెక్నికల్ ఇష్యూ రావడంతో ఇక్కడే మన పోలీస్ స్టేషన్కి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో దాన్ని పార్క్ చేయడం జరిగింది. మన వాళ్ళు సాంకేతిక ఆధారాలు సేకరించి ఆ టీంని ఆ రోడ్ రోలర్ని రికవరీ చేసుకోవడం జరిగింది. తర్వాత టీం ఎవరైతే ఉన్నారో ఆ అక్యూజ్డ్ వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది.
సుబ్బారావు సుబ్బారావు ఆంజనేయులు, సాయి ఫ్రెండ్.